నమస్తే, welcome to swecha TV. నేను మీ మధు. విద్యుత్ డిమాండ్ ఎంత పెరిగినా క్షణం కూడా అంతరాయం లేకుండా నిరంతరంగా విద్యుత్ను సరఫరా చేస్తున్నామని, అకుంఠిత దీక్ష నిబద్ధతతో సిబ్బంది పనిచేయడం వల్లే సాధ్యమైందని డిప్యూటీ CM bhatti vikramarka అన్నారు. అయితే సోమవారం రాత్రి హైదరాబాద్ ప్రజాభవన్లో దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ సిబ్బందితో పాటు ఉప ముఖ్యమంత్రి batti vikramarka ఇంటరాక్షన్ అయ్యారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ whip Adi Srinivas, energy secretary Sandeep Kumar Sultania, ఇంకా SPDCL chairman managing director Musharraf Farooqui, ఇంకా ట్రాన్స్కో చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ కృష్ణ భాస్కర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి batti vikramarka మాట్లాడుతూ, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో కరెంటు ఉండదని దుష్ప్రచారం చేసిన వారికి చెంపపెట్టులాగా ఈ ఏడాది మార్చిలో 17,162 మెగావాట్లకు పైగా పీక్ డిమాండ్ వచ్చినప్పటికీ ఒక్క నిమిషం కూడా కరెంటు అంతరాయం లేకుండా నాణ్యమైన విద్యుత్ సరఫరా చేసి వారి విమర్శలను తిప్పికొట్టిన విద్యుత్ సిబ్బందికి ఆయన అభినందనలు తెలిపారు. ఉన్నత స్థాయిలో నేను యాజమాన్యాలు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని క్షేత్రస్థాయిలో చిత్తశుద్ధితో అమలు చేస్తున్న సేవలను గుర్తించి అభినందించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసినట్లయితే ఆయన వివరించారు. ఇక ప్రజల కోసం ప్రాణాలకు తెగించి పనిచేస్తున్న సిబ్బందిని ప్రజాప్రభుత్వం ఎప్పటికీ ప్రోత్సహిస్తుందని, అందులో భాగంగానే దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పదోన్నతుల సమస్యను అధికారంలోకి రాగానే పరిష్కరించి వేల మందికి పదోన్నతులు కల్పించామని కూడా తెలియజేశారు. మనమందరం ఒక్కటే అన్న భావన కల్పించేందుకు డిస్కమ్ కంపెనీలో పనిచేస్తున్న లైన్మెన్ నుంచి సిఎండి వరకు ఏ తరహా యూనిఫామ్ తీసుకురావాలని ఆలోచన చేస్తున్నట్టు కూడా ఆయన చెప్పుకొచ్చారు. అలాగే నిఫ్ట్తో డిజైన్ చేయించి విద్యుత్ సిబ్బందికి డ్రెస్సులు ఇప్పిస్తామని కూడా ప్రకటించారు. ఇక యాజమాన్యంతో పరిష్కారం కానటువంటి సమస్యలను పరిష్కరించడానికి ఎల్లప్పుడూ నేను అందుబాటులో ఉంటానని విద్యుత్ సిబ్బందికి డిప్యూటీ CM అయితే భరోసా ఇచ్చారు. థర్మల్, సోలార్ విద్యుత్ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి రాజస్థాన్ ప్రభుత్వంతోనూ, హైడల్ పవర్ ఉత్పత్తి చేయడానికి హిమాచల్ ప్రభుత్వాలతోనూ ఎంఓయూ చేసుకున్నామని కూడా డిప్యూటీ CM అయితే ప్రకటించడం జరిగింది.